రైతులందరికీ నమస్కారం. రైతు వచ్చేసేటప్పటికి ఏ కాలంలోనైనా సరే రైతు అనేవాడు పంట తీయాల్సిందే. అది వర్షం ఎక్కువైపోయినా, తుఫానులు వచ్చినా, ఏం జరిగినా సరే రైతు పంట తీయక తప్పదు. ఇక్కడ రైతు పంట వచ్చిన తర్వాత మెయిన్గా ఉన్నటువంటి సమస్య రైతుకి ఏంటంటే అమ్ముకోవటము. రైతు అనేవాళ్ళు ఏం ఆలోచిస్తున్నారంటే, ఆ పంట పండేసింది కదా, మార్కెట్లో ఏదో ఒక రేటు ఉంది, ఆ రేటుకి మనం పంట అమ్మేసేసుకుందాం, డబ్బులు చేసుకుందాము, ఆ వ్యూహంతో ఉన్నారు. కానీ మనకు వచ్చినటువంటి పంట ఎంత నాణ్యత ఉంది, ఆ నాణ్యత ప్రకారం మనం ముందుకు ఎందుకు వెళ్ళకూడదు అని చెప్పేసి ఎవరూ అనుకోవటం లేదు. ఎందుకంటే ఇప్పుడు సపోజ్ మనకు వచ్చినటువంటి పంటలో 60% బాగుంది, 40% బాగోలేదు అనుకోండి. ఆ రెండు కలపడం వల్ల ఏం జరుగుతుందంటే ఇక్కడ ఆ 40% ఏదైతే బాగోలేదో అదే అక్కడ మనకి హైలైట్ అవుతుంది. అప్పుడు మన పంట బాగలేదు అని అక్కడ 100 రూపాయలకి మామూలుగా 60% 100 రూపాయలకి మనం కనుక అమ్మగలిగితే ఈ రెండు కలిపినందువల్ల వాళ్ళు 40 రూపాయలకే అడుగుతారు. కానీ ఇది మనం సపరేట్ చేయటం వల్ల ఏమవుతుంది, దీనిని 100 రూపాయలకి ఈ 60%ని మనం 100 రూపాయలకి అమ్ముకోగలుగుతున్నాము, ఆ 40%కి 40 రూపాయలు ఎటుతిరిగి వచ్చేస్తుంది మనకి. కానీ ఈ మిక్స్ చేయటం వల్ల నష్టపోతుంది ఇక్కడ రైతు. రైతు అనేవాళ్ళు ప్రతి ఒక్కళ్ళు కూడా ఇది మనసులోకి తీసుకొచ్చుకొని మంచిదే మనము అంటే ఇక్కడ క్వాలిటీని మనం కనుక ప్రజెంట్ చేసినట్లయితే అప్పుడు మనము లాభాల బాటలోకి పయనించడానికి అవకాశం ఉంటుంది. మనం వచ్చేసేటప్పటికి రైస్ వరిని తీసుకోండి, దాంట్లో వచ్చేసేటప్పటికి తాలు అవన్నీ కూడా తేమ శాతం అవన్నీ కూడా ఎక్కువ ఉంటాయి. అదే ఇక్కడ ఉద్యానవన పంటల్లో కూడా వచ్చేసేటప్పటికి ఏమవుతుందని అంటే రకరకాలైనటువంటి ఫ్రూట్స్ ఉంటాయి. అంటే మామూలుగా 200 నుంచి 200 గ్రాములు 300 గ్రాము కాయ ఉంటుంది, 50 గ్రాముల కాయ కూడా వస్తుంది. అంటే ఒక చెట్టు అన్న తర్వాత అన్ని రకాల అన్ని మామూలుగా వెయిట్లో వచ్చేసేటప్పుడు రకరకాల వెయిట్ ఉంటుంది తప్ప అన్నీ ఒకే ఉండవు. కాబట్టి దానిలో ఉన్నటువంటి ఈ కేటగిరీని మనము సపరేట్ చేసుకోవాలి. ఇప్పుడు మార్కెట్లో వచ్చేసేటప్పటికి వినియోగదారుల అభిప్రాయాలు కూడా వేరువేరుగా ఉంటాయి. మాకు పెద్ద ఫ్రూటే కావాలి అనేటువంటి ఒక కేటగిరీ ఉంది, విత్తనం బాగుండి కాయ సైజు తక్కువ ఉన్నా పర్వాలేదు అనుకునే వాళ్ళు కొంతమంది ఉంటారు. అదే చిన్న పిల్లలు వాళ్ళు ఉంటారు, కొంతమంది కూలీలు అలా వ్యవసాయదారులు కొంతమంది ఉంటారు, కొనుక్కోలేని వాళ్ళు. వాళ్ళందరూ ఏం ఆలోచిస్తారంటే 10 మంది ఉన్న ఫ్యామిలీలు అనుకోండి, అదే ఒక కేజీకి వచ్చేసేటప్పటికి 20 కాయలు దూకినా పర్వాలేదు, ఆ ఫ్రూట్ మేము తిన్నాము, పిల్లలకు పెట్టాము, ఆ సాటిస్ఫాక్షన్ ఉండాలి, అలాంటి కేటగిరీ వాళ్ళు కూడా ఉన్నారు. ఇవన్నీ కూడా మేము మా పరిశీలనలో మేము ఒక్కొక్కళ్ళని గమనిస్తూ మేము నేర్చుకున్నటువంటిది అనమాట. అందుకని మేమేంటంటే ఇక్కడ ఫ్రూట్ని వచ్చేసేటప్పటికి సెగ్రిగేట్ చేయటం జరుగుతుంది. ఈ పెద్ద కాయలు ఎవరైతే ఉంటాయో, ఈ మామూలుగా వాళ్ళు ఎవరైతే అడుగుతారో, ఈ 200 గ్రామ్స్ పైన వాళ్ళు ఎవరైతే కావాలి అనుకుంటారో వాళ్ళ వాళ్ళ యొక్క అభిప్రాయాలు, వాళ్ళకి కావలసినటువంటి వెరైటీని మేము ఇక్కడ సెగ్రిగేట్ చేయడం జరుగుతుంది. ఇలా ప్రతి ఒక్క కాయను కూడా మేము గ్రేడింగ్ సిస్టమ్ ద్వారా తీసుకొని పంపడం జరుగుతుంది. దానివల్ల ఏమవుతుందని అంటే మనకి కావలసినటువంటి రేటు కూడా మనకి దక్కుతుంది, తర్వాత లాభం కూడా రావటం జరుగుతుంది అనమాట. ప్రతి రైతు కూడా ఇక్కడ గమనించుకోవాల్సింది ఏంటంటే మనం కొంచెం శ్రమ పెట్టి ఈ ఉన్నటువంటి పంటని ఎంత మనము సెగ్రిగేట్ చేసుకోగలము అంటే విభజించుకోగలము. చాలా బాగుంది, ఇది కాస్త పర్వాలేదు, ఈ సెగ్రిగేట్ చేసేసుకొని మనము మార్కెట్ కనుక పంపగలిగినట్లయితే మనము తప్పకుండా సక్సెస్. రైతు అనే వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు కూడా సక్సెస్ అవుతారు. సో కాకపోతే ఇక్కడ ఏంటంటే ఆ పోనీలొద్దు, ఈ శ్రమ మనకెందుకు, మనం ఎక్కడ శ్రమ పడతాము, ఎంతకో కొంతకు అమ్మి పడేసేద్దాము, ఆ భావన మన భారతీయుల్లో ఎక్కువగా ఉంది. రైతుల్లో పర్టికులర్గా పంట పండగానే ఏమనుకుంటాడంటే రైతు అనేవాడు, సరే ఈ రేట్ వచ్చేసిందా, సరే 10 మందితో పాటు మనము అమ్మేసేసుకుందాము, డబ్బులు చేసుకుందాము అని ఉంది. కానీ ఇక్కడ కొంచెం ఎఫర్ట్ పెట్టేసేసి దాన్ని కనుక తీసుకొని బాగా గ్రేడింగ్ కనుక చేసుకొని కనుక మనము ఎక్స్పోర్ట్స్ కనుక వెళ్ళినట్లయితే రైతు అనే వాళ్ళు తప్పకుండా లాభాల బాటనే పడతారనమాట. ఇక్కడ అందుకని మేము కూడా ఏంటంటే ఈ ఫ్రూట్ మీరు చూసినట్లయితే ఇంటర్నేషనల్ స్టాండర్డ్లో మా ఫామ్లో కావ్య అగ్రో వాళ్ళ యొక్క ఫామ్లో వచ్చేసేటప్పటికి ఎక్కువగా మేము ఇంటర్నేషనల్ మామూలుగా స్టాండర్డ్స్ని మెయింటైన్ చేయడం జరుగుతుంది. అంటే ఎట్లా అంటే చెట్టుని నీట్గా ఉంచటము, దానికి కావలసినటువంటి ఎరువులు కానివ్వండి, వాటర్ కానివ్వండి, ప్రతి ఒక్కటి కూడా మెకనైజేషన్ ద్వారా వెళ్ళటం కానివ్వండి, అవన్నీ అంటే ఎందుకనంటే ఎందుకు ప్రత్యేకంగా మెకనైజేషన్ తీసుకురావటం జరిగిందని అంటే ఇక్కడ మామూలుగా ఈ కూలీలు కానివ్వండి వాళ్ళందరూ కూడా మామూలుగా మనకి ఖర్చు చాలా విపరీతం అయిపోయింది. సో వీలైనంత వరకు మేమేంటంటే మా ఆలోచనలు అంటే కొంచెం పదును పెట్టి ఏదైతే మనం చేస్తే మొక్కకి బాగుంటుంది అన్నదానికి చూసుకుంటూ మెకనైజేషన్ చేసుకుంటూ వెళ్తూ ఉన్నాం అనమాట. అది కూడా కొంత ఖర్చును కూడా రైతు తగ్గించుకోవడానికి కూడా కారణం అవుతుంది. దాని ద్వారా కొంచెం పెట్టుబడి అవన్నీ కూడా తగ్గుతుంది, మనకి కొంచెం లాభం ఎక్కువగా రావడానికి కూడా అవకాశం ఉంటుంది. కావ్య అగ్రోని మేము ఒక ఇంటర్నేషనల్ స్టాండర్డ్ లెవెల్ తోటి స్టార్ట్ చేసాము. అదే మామూలుగా ఇంటర్నేషనల్ లెవెల్లోనే దీన్ని తీసుకువెళ్ళాలి అని అలాంటి పద్ధతులన్నిటినీ ఉపయోగిస్తూ మేము ప్రాక్టీస్ చేస్తూ అదే లెవెల్లో పంటను కూడా పండించటం అనేది జరిగింది. బెస్ట్ క్వాలిటీని తీయాలి, ఆ బెస్ట్ ఎట్లా అంటే నేషనల్ వైడ్ కాకుండా ఇంటర్నేషనల్గా కూడా మేము ఒక బెస్ట్ ఫ్రూట్ని తీసుకురావాలి ఇక్కడ అన్నటువంటి ఉద్దేశంతో మేము వెళ్ళటం జరిగింది. కావ్య అగ్రో యొక్క ముఖ్య ఉద్దేశం బెస్ట్ ఫ్రూట్ని ప్రజలకి అందించటం. మొదటి నుంచి కూడా ఈ మొక్క నాటిన దగ్గర నుంచి కూడా ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ని మెయింటైన్ చేస్తూ ఫ్రూట్ క్వాలిటీని కానివ్వండి, చెట్లను ఎన్నుకోవటం దగ్గర నుంచి కూడా ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ని మ్యాచ్ చేస్తూ మేము వ్యవసాయ పద్ధతులని చేసుకుంటూ ఈ విధంగా మొక్కల్ని డెవలప్ చేసుకోవటం జరిగింది. అదేవిధంగా ఫ్రూట్ యొక్క క్వాలిటీని కూడా డెవలప్ చేయడం జరిగింది. ఒక దానిమ్మనే కాదు, మేము మా చుట్టుపక్కల రైతులందరినీ కూడా కలుపుకొని ఈ డ్రాగన్ ఫ్రూట్ కానివ్వండి, సపోటా కానివ్వండి, ఇలా వివిధ రకాలైనటువంటి ఫ్రూట్స్ అన్నింటినీ కూడా తీసుకురావడం జరిగింది. ప్రతి ఒక్కళ్ళకి కూడా మేము సలహాలని సూచనలని ఇస్తూ అదేవిధంగా ఎలా మనము చక్కగా మెయింటైన్ చేయగలము, ఆ క్వాలిటీని మనము ఎలా మ్యాచ్ చేయగలము అనేది ప్రతి ఒక్కరికి కూడా మేము సలహాలను ఇస్తూ ఇంటర్నేషనల్ లెవెల్లో మన ఫ్రూట్ని ఎలా తీసుకెళ్ళగలము అంటే ఇక్కడ మేము పండించిన పంటే కాదు, రైతు పండించినటువంటి పంట కూడా ఆ లెవెల్కి తీసుకొచ్చేసేసి మేము ఎక్స్పోర్ట్ క్వాలిటీని క్రియేట్ చేసి ఎక్స్పోర్ట్లోకి రావటం అనేది జరిగింది. త్వరలో మిగతా రైతులందరికీ కూడా ప్రోత్సాహం ఇస్తూ మా చుట్టుపక్కల ఉన్నటువంటి రైతులందరినీ కూడా మేము కలుపుకొని వెళుతూ వాళ్ళకి కూడా సలహాలు సూచనలు అవన్నీ కూడా ఇస్తూ వాళ్ళకు కూడా అంటే మేము ఒక్కళ్ళమే కాకుండా మా చుట్టుపక్కల ఉన్నటువంటి రైతులందరినీ కూడా కలుపుకొని మేము మార్కెటింగ్ ద్వారా వాళ్ళకి కూడా హెల్ప్ చేయగలము అన్నటువంటి భరోసాని కల్పిస్తూ ఇక్కడ ముందుకు తీసుకెళ్ళడం జరుగుతోంది. కావ్య ఆగ్రో యొక్క ముఖ్య ఉద్దేశము బెస్ట్ క్వాలిటీ ఫ్రూట్ని ఇవ్వటం, అలాగే ఫుడ్ సేఫ్టీ మెజర్స్ ఏమైతే ఉన్నాయో అవన్నిటినీ కూడా పాటించటము, అవన్నీ కూడా మొదటి నుంచి మేము ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్తో మెయింటైన్ చేస్తూ చక్కగా ఫ్రూట్ యొక్క క్వాలిటీని మేము తీసుకురావటం అనేది జరిగింది. అలాగే మేము ఒక్కరమే ఇంటర్నేషనల్ లెవెల్లో మేము సప్లై చేయటం జరగదు కాబట్టి మా తోటి రైతులందరినీ కూడా మేము కలుపుకొని అదే ప్రమాణాలు వాళ్ళు కూడా పాటించగలిగేటట్లు చేస్తూ హై క్వాలిటీ ఫ్రూట్ని మేము మార్కెట్లోకి అనేది తీసుకురావటం జరిగింది. ఇక్కడ వచ్చేసేటప్పటికి ఫామ్ గేట్ ప్రాసెస్లో మేము ఏం చేస్తున్నామంటే వివిధ రకాలైనటువంటి కస్టమర్స్ ఉంటారు. అంటే మంచి బెస్ట్ క్వాలిటీ ఫ్రూట్ కావాలి అన్న వాళ్ళు ఉంటారు. తర్వాత ఇక్కడ వచ్చేసేటప్పటికి రకరకాలైనటువంటి వాళ్ళు వస్తారనమాట. స్ట్రీట్ వెండర్స్ ఉంటారు. తర్వాత వచ్చేసేటప్పటికి షాప్స్లో తీసుకెళ్ళి పెట్టుకొని మార్కెట్లో అమ్ముకునే వాళ్ళు ఉంటారు. తర్వాత ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి రీటైలర్స్ ఉంటారు. బల్క్ క్వాంటిటీలో తీసుకెళ్లే వాళ్ళు కూడా ఉంటారు. అంటే వాళ్ళ అవసరాలకి అనుగుణంగా ఇక్కడ మేము వీటిని సెగ్రిగేట్ చేసి ఇవ్వటం అనేది జరుగుతుంది.